మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయన, ఇంతవరకు నాయన ఈ సండే స్కూల్ పరిచర్య అంతటిని ప్రభా దీవిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ప్రభా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృపలో ప్రభా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న నాయన పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన ప్రభా దైవికమైన జ్ఞానం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఇంకనూ ప్రభా సమయోచితమైన జ్ఞానం నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకనూ ప్రభా నీ బిడ్డలకు వాక్శక్తి అనుగ్రహించండి తండ్రి. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడే కృపను ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ బిడ్డలు తండ్రి స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా తండ్రి నీ బిడ్డల చుట్టూ నాయన కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి శక్తిని బలాన్ని ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడ కూడా ప్రభా దుష్టుడు ప్రభా నీ బిడ్డల మీద పని చేయకుండా తండ్రి నాయన నీ బిడ్డల చుట్టూ నాయన కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్ముడా నీ బిడ్డలతో మీరుండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు ప్రభా నీ కృప, నీ కాపుదల, నీ భద్రత, నీ ప్రేమ, నీ వాత్సల్యము నీ బిడ్డల పట్ల జరిగించే సహాయం దయచేసి మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకమందున్న తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకములో నెరవేర్చినట్టు భూమి మీద గాక. మేము దయచేయుము. మా పాపములను క్షమించు, మమ్ము క్షమించు, మమ్ము శోధనకు తప్పించు. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి. ఆమేన్.
హల్లెలూయా.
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 ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. ఒకరికొకరు వందనాలు.